మళ్ళీ మనకు ముందు కులాలు మతాలు రెచ్చగొట్టి ఓట్లు కండుకోవాలని మళ్ళీ వైసీపీ నాయకులు వస్తున్నారమ్మా దొంగలు వస్తున్నారు మొన్న కూడా అమ్మా అన్నగంటి టీన్ చేశారు సోళ్ళు సోళ్ళు సరిగా లేవు రైతు మద్దతు లేదు ఏమ్మా గంజాయి వెళ్తే వెళ్తే లైట్ నేను పడ్డ బాధలో అమ్మా సామాన్యం డెవలప్ అనేదా ఈ కాలనీలో మనుషులు కూడా చివరికి తెలిసిన మనుషులు కూడా తెలిసారు ఎక్కడో ఆ చివర అమ్మా నేనున్నప్పుడు ఎక్కడ కంప్యూటర్లో పెట్టాను ఏమా ఆడే జాబ్ ఉద్యోగం జాబ్ మేళ పెట్టాను ఏమా వేలాది మంది పిల్లలకి ఆడపిల్లలకి ఉద్యోగాలు ఇచ్చాను ఇచ్చాం ఇంటి పట్టాలు రిజిస్ట్రేషన్ పట్టాలు పెట్టి రిజిస్ట్రేషన్ డబ్బులు లేకుండా పట్టాలు ఇచ్చానమ్మా ఈ సమాజ ప్రభుత్వం ఇచ్చిందమ్మా కఠినీళ్ళే ఇవ్వలేదు అమ్మా ఈ పెత్తందారులంతా కుట్ర చేసి ఈ కేసిన గానీ ఎంపీ వాళ్ళ తాబేదారులంతా వస్తారమ్మ తొందరలో ఇక్కడికి వాళ్ళని ఓటు అనే ఆయుధంతో తరిమికారి ఏమా అందుకనే ఇవాళ లోకేష్ బాబు బ్రహ్మాండంగా యువతను కదిలించాడు ఇవాళ శంకారావు మన కార్యకర్తలు నాయకులు మీ దగ్గరికి వస్తారమ్మా శంకారావు కార్యకర్తలు నాయకులు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు జన సైనికులు వేరే మహిళలు అందరూ మీ దగ్గరికి వస్తారమ్మా

सारी ताई तारी तारी भाई ఉంటే ఆగడానికి నేను కరెంటు సంపాదన లైట్లు తీస్తారా ఆ సందుల్లో కొద్దుల్లో దుర్మార్గులంతా వచ్చి కాపు కాస్తారమ్మ లైట్లు తీసేసి ఇక్కడ జనమే లేదని రేపు ఫ్యాక్టరీ పేపర్ లో వేస్తారమ్మా ఫ్యాక్టరీ చాల చూపిస్తారమ్మా మీడియాలో ఇక్కడ ఎవరూ రాలేదు జనమే లేరు అని జగన్ రెడ్డి ఈ మోసంతో కుట్రంతో మనం గుర్తుకొచ్చాడమ్మా ఒక్క ఛాన్సర్ అధికారంలోకి వచ్చాడు ఒక్క చాలా ఆ తల్లి చెబుతోంది ఒక్క అని అడుక్కుంటే చాలిపడి ఓడేస్తే ఏ ప్రకటన పట్టుకున్నా తల్లి నిమింటే వసు పోయింది తాళం విడదు ఆకాశం చెల్లి అన్నాడు అమ్మా ఓకెళ్ళిడు బాబాయ్ ఓకెళ్ళిడు బాబాయ్ ఓకెళ్ళిడు బాబాయ్ ఓకెళ్ళిడు బాబాయ్ అమ్మా చెల్లి సునీత మాట్లాడుతుంది నాన్న ఎవరు తంపారు జగన్ రెడ్డి సమాధానం చెప్తున్నాడమ్మా చెల్లి సరుకులు ఆడుతుంది అన్న వదిలిన బాణం ఎక్కడుందమ్మా అన్న వదిలిన బాణం ఎక్కడుంది ఎక్కడుంటే చూడమ్మా చెల్లికే న్యాయం చేయడు అమ్మకే న్యాయం చేయడు మీకు చేస్తాడమ్మా మీకు చేసాడమ్మా మీకు చేస్తాడమ్మా ఏ ప్రాంత రైతమ్మా ఏ ప్రాంత రైతు కోలీలు అందరూ కూడా లక్షాధికారులు అవ్వాలి అవ్వాలంటే తెలుగుదేశం రేపు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బాలకృష్ణ గారు పట్టాజ లోకేష్ బాబు మంగళగిరిలో నాగార్జున యూనివర్సిటీ దగ్గర జై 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 మరి నియోజకవర్గం నుంచి పదివేల మంది తెలుగుదేశం జన సైనికులు అందరం కూడా కథలతో తొక్కాలి ప్రతి గ్రామం నుంచి ప్రతి మండలం నుంచి జయనం కాలనీ నుంచి బోల్లంపూర్ నుంచి కుటుంబాల నుంచి చెక్కపూల నుంచి తాడేపల్లి నుంచి ప్రతి గ్రామం నుంచి జయకొండూరు బైలవరం రెడ్డిగూడెం అన్ని గ్రామాలు అన్ని మండలాల నుంచి తెలుగుదేశం జన సైనికులందరూ కూడా బీసీ కార్యక్రమంలో పాల్గొని ఏదైతే బలహీన వర్గాల మీద బలహీన వర్గాల మీద భాచారాలు ఎస్సీ కార్పొరేషన్ లేవు ఎస్టీ కార్పొరేషన్ లేవు మైనార్టీ కార్పొరేషన్ లో డబ్బు లేవు కార్ కార్పొరేషన్ లో డబ్బు లేవు గ్రామీణ కార్పొరేషన్ లో డబ్బు లేవు ఈ బిల్స్ కార్పొరేషన్ లో డబ్బులు లేవు ఏ డబ్బులని కూడా తాడేపల్లి గొప్పకెళ్ళిపోయాయి పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు ఏమా పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు నాసిరకం మద్యం ఏమా ఆ సామాన్యుడు కష్టపడి వచ్చి ఒక శేషాదైతే ఊపిరి తీసుకున్న దెబ్బతిన్నాయి కుడి దప్పులు వస్తా ఉన్నాయి చాలా పెద్ద చేస్తున్న ఈ నాసిరకం మద్యం వల్ల మంచి రెండు

మీరా ఓట్లు అడిగే మంచి దంతం పడ్డా గుడిగా ఉన్నాడు ఎంపీ ఏమమ్మా దమ్మా ఎంపీ కేసిన ఎప్పుడు కనపడ్డా కనపడ్డా అమ్మా ఓట్లు పొందుతున్నాడమ్మా పెడుతు భయపడుతున్నారు ఆర్టీసీ బస్సులు అన్ని కూడా మళ్ళీ వస్తాయి ఏమా ఇక్కడే హెల్త్ క్యాంపులు పెట్టాలి పెట్టాలి ఆ రోజు ఢిల్లీ ముఖ్యమంత్రి కేస్రీవాల్ విశ్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విచారణ గుర్తున్నాడమ్మా ఎంపీడమ్మా ఈ ప్రభుత్వం అంతా నేను चंद्रेारा